Audio Jungle.
Welcome to Telugu news nine. Y C P ప్రభుత్వం యువతను మోసం చేసి రాజకీయ లబ్ధికోసమే పోరు డ్రామా. గత ఐదేళ్ల కాలంలో వైసీపీ ప్రభుత్వం యువత జీవితాలతో ఆడుకున్నది చాలదా? తెలుగు యువత నాయకులు ఎమ్మెల్యే డాక్టర్ బివిజయ నాగేశ్వర రెడ్డి ఆదేశాల మేరకు తెలుగు యువత T N S F social media I T D P సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. గోనెగండ్ల మండలం గత వైసీపీ ప్రభుత్వం యువతను జాబ్ క్యాలెండర్ల రూపంలో మోసం చేసి గద్దెదిగి నేడు యువత పోరు అని కార్యక్రమం చేపట్టడం ఒక వైసీపీ పార్టీకే చెందిందని టిడిపి నాయకులు రంగస్వామి నాయుడు, సందీప్ నాయుడు, ఐరన్ బండ భాష, నాగరాజు, రమేష్ నాయుడు, జయపాల్, రాంపురం రఫీక్ ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ యువత పోరు జగన్ రెడ్డి ఇంటి ముందు చేయాలని కోరారు. గత వైసీపీ ప్రభుత్వ హాయంలో ఐదేళ్లుగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, వసతి దీవెన విద్యార్థులకు చెల్లించకుండా మోసం చేసింది జగన్ రెడ్డి కాదా అని ప్రశ్నించారు. నిజంగా నేడు వైసీపీ నాయకులు పోరు చేయాల్సి వస్తే ముందుగా తాడేపల్లి ప్యాలెస్ ముందు ధర్నా చేపట్టాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు పెద్దయ్య, ప్రభాకర్ నాయుడు, వినోద్ కుమార్ గౌడ్, మునిస్వామి, అంపన్న, దేవేంద్ర, నీలకంఠ, చంద్రన్న, దత్తాత్రేయ, ప్రభుదాసు, రాజేష్, శివ, నరేష్ తదితరులు పాల్గొన్నారు. తెలుగు న్యూస్ నైన్తో విలేకరి సురేష్ నాయుడు.
ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పిఎస్సి సభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆదేశాల మేరకు తెలుగు యువత టిఎన్ఎస్ఎఫ్ సోషల్ మీడియా ఆధ్వర్యంలో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈరోజు రాష్ట్రంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పన్నెండవ తేదీన చలో కలెక్టరేట్ పిలుపునివ్వడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఏదైతే మీరు ఈరోజు విద్యార్థుల పోరు, విద్యార్థుల పోజు పోరు, ఫీజు పోరు అని ఈరోజు పెట్టారో, నిజంగా మీరు మీకు చిత్తశుద్ధి ఉంటే ఈ ఫీజు పోరు కనుక మీరు ఇది పెట్టకుండా విద్యార్థులు మేము మోసం చేసిన దానిపై ఈరోజు పోరాటం చేస్తున్నామని చెప్పేసి పెడితే బాగుంటుందేమని చెప్పేసి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈరోజు నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒక్క కోట్లు గత ఐదేళ్లలో నీ వైసీపీ పాలనలో నువ్వు ఐదు విడతలుగా చెల్లిస్తానన్నటువంటి డబ్బులు ఆ నిధులు జమ చేయకపోయింది కాదా, నువ్వు కాదా జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోపే ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు ఈరోజు బకాయి పడ్డ ఫీజులన్నీ కూడా చెల్లించడం జరిగింది. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఏదైతే నువ్వు ఈరోజు గడిచిన ఐదు సంవత్సరాలు నువ్వు చేసినటువంటి అవినీతి అవినీతి అక్రమాలన్నింటినీ కప్పిపుచ్చేందుకే ఈరోజు యువత ఓ భవిత అని చెప్పేసి నువ్వు పిలుపునివ్వడం జరిగింది. ఆ యువతకి నువ్వు ఏం చేసావు అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో దాదాపుగా ఇరవై లక్షల ఉద్యోగాలు ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగాలు కల్పించిన ఏకైక ప్రభుత్వం ఏదైనా ఉందంటే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో అన్ని సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి యువత అందరికీ కూడా ఉద్యోగాలు, అలాగే వారికి స్వయం ఉపాధి కోసం ఆ రోజు ఏ ఏ వర్గాలు ఉన్నాయో వారందరికీ జీవన ఉపాధి కోసము ఆ రోజు కార్పొరేషన్ల ద్వారా నిధులను కూడా ఇవ్వడం జరిగింది గతంలో. ఇప్పుడు నువ్వు వచ్చిన గడిచిన ఐదేళ్లలో ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి అని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో నువ్వు నా యువతను మోసగించావు. జాబ్ క్యాలెండర్ల పేరుతో ఒక్క డిఎస్సి కూడా ఎక్కడ వేసిన ప్రయోజనం లేదు, ఎక్కడ కూడా లేదు. ఇప్పుడు ఏమో ఇప్పుడు వచ్చి మేము పోరుబాట పడతామంటే నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు, విద్యార్థులందరూ కూడా సిగ్గు చేయటం అని చెప్తున్నారు. ఈరోజు నిజంగా విద్యార్థుల పక్షాన మేము పోరాటం చేసే ఏకైక సంస్థలు ఏమన్నాయంటే TNSF, అలాగే తెలుగు యువత సోషల్ మీడియా అని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు నువ్వు ధర్నా పోరాడిచ్చావే, ఈరోజు విద్యార్థులు అందరూ కూడా పరీక్షలంటికి సంవత్సరం పొడవునా ఈరోజు నిరీక్షించి విద్యార్థులందరూ కూడా ఇంటర్మీడియట్ ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నారే, ఈరోజు నువ్వు పోరాట దీక్ష అని చెప్పేసి ధర్నా చేస్తావా అంటే ఈరోజు విద్యార్థుల భవిష్యత్తు అంధకారంలో నెట్టేసే పరిస్థితి ఈ వైసీపీ దౌర్భాగ్యంలో చేతుల్లో ఉందని తెలియజేస్తున్నాను. ఇప్పుడే మీకు ఎందుకు ఇంటికి పంపించారయ్యా జగన్మోహన్ రెడ్డి అంటే, ఈరోజు నువ్వు ఇచ్చినటువంటి ఫీజు బకాయిలు ఏదైతే చెల్లించలేదో వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా నీకు చెంపపెట్టుగా వారి ఓట్ల రూపంలో నిన్ను ఇంటికి పంపించడం జరిగింది. అంతేకాదు, ఈరోజు ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణమే యువతకు భవిష్యత్తు కోసం, స్వయం ఉపాధి కోసం ఈరోజు కార్పొరేషన్ల ద్వారా నిధులు కూడా కేటాయించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా డిఎస్సి కూడా పదహారు వేల చిల్లర కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఆరు వేల ఒక వంద పోలీస్ నియామకాలు కూడా చేపట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సభాముఖంగా అసెంబ్లీలో కూడా నారా లోకేష్ గారు కూడా తెలియజేయడం జరిగింది. తొందరలోనే ఈ వైసీపీకి గోరి కొట్టే రోజులు సమయం ఆసనమైనది. ఇప్పటికైనా మీకు చిత్తశుద్ధి ఉంటే వైసీపీ నాయకులారా, మీరు గతంలో ఇచ్చినటువంటి ఏవైతే హామీలు ఉన్నాయో అవన్నీ మీరు నెరవేర్చినందుకే ఈ రోజు మా కూటమి ప్రభుత్వానికి అధికారంలోకి వచ్చిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నా పేరు రంగస్వామి నాయుడు, తెలుగు యువత మండల అధ్యక్షుడు.